ఒరే మళ్ళీ, చలికాలం మొదలైతే నాకిదొక సమస్యలా ఉంటుందిరా. సాయంత్రం అయ్యి నెమ్మదిగా చలి మొదలవుతుంటే కడుపులో ఏదైనా వేడివేడిగా పడితే తప్ప వేరే ఏ పని జరగటం లేదు. నీకే కాదురా, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. అంతదాకా ఎందుకు, నాకు కూడా అంతే. కానీ చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఎక్కడికెళ్ళినా మనల్ని ఎల్లగొట్టడం తప్ప ఇంకేం ఉండదు. అందుకే లోపల ఎంత కోరికున్నా మూసుకుని కూర్చున్నాను. మనసుంటే మార్గం ఉంటుందిరా. మన ఊర్లో అమాయకుడున్నాడు కదా, వాడి దగ్గరికి వెళ్తే ఎలాగోలా డబ్బులు రాబట్టుకోవచ్చు. ఒరే, ఊరందరూ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ సుందరం ఇంటైపే చూస్తున్నారు. ఆడేమో ఒట్టి అమాయకుడు, ఎట్టాంటి చెత్త కారణాలు చెప్పినా డబ్బులు ఇచ్చేస్తానే ఉన్నాడు. అమ్మా అయ్యా సంపాదించిన ఆస్తులు ఉండేసరికి సరిపోయిందిలే. అవన్నీ లేకపోయి ఉంటే ఆడి పరిస్థితి ఏంటో కదా. ఆస్తులు లేవని ఇప్పుడు ఆలోచించుకోవటం ఎందుకురా, ఇప్పుడున్నాయి కదా వాడి దగ్గర, వెళ్ళి వాడేసుకుందాం పదా అని ఇద్దరూ కలిసి సుందరం ఇంటికి వెళ్తారు. రాజు, మళ్ళీ ఏంటి ఇలా వచ్చారు? ఇటువైపు ఏమైనా పనుండొచ్చారా? పని నీతో కాబట్టి నీ దగ్గరికి వచ్చాం. నాతో పనా? సరే, ఏంటో చెప్పండి. ఇదిగో మల్లిగాడు వాళ్ళ అమ్మమ్మని చూడాలని అనుకుంటున్నాడు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి ఉత్తి చేతులతో వెళ్తే బాగుండదు కదా, అందుకే కాస్త తినటానికి ఏవో ఒకటి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. కానీ పాపం ఏ పని లేకుండా వీడికి డబ్బులెలా వస్తాయి? అవును నిజమే, ఏ పని లేకపోతే డబ్బులెలా వస్తాయి? మరిప్పుడెలా? నీ మనసు చాలా పెద్దది కదా సుందరం. వాళ్ళ అమ్మమ్మ అంటే నీకు అమ్మమ్మ లాంటిదే కదా. మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్తే నువ్వేమి తీసుకెళ్తావో అవన్నీ వాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికి నువ్వు డబ్బు సాయం చేస్తే చాలు. ఓ అలానా, సరే అయితే ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కొంత డబ్బు తీసుకొచ్చి మళ్ళీ చేతిలో పెడతాడు సుందరం. రాజు చెప్పిన అబద్ధాలు నమ్మి అంత డబ్బు చేతిలో పెట్టడంతో సుందరం అమాయకత్వానికి మళ్ళీ నవ్వుకుంటాడు. మారు మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయ్యో, అమ్మమ్మను అడిగినట్టు చెప్పడం మర్చిపోయానే. సరే, వాళ్ళెటెల్లారో చూసి చెప్పొస్తాను. ఇక డబ్బులు తీసుకున్న రాజు మళ్ళీ నేరుగా ఊళ్ళో ఉన్న పకోడీ బండి దగ్గరికి వెళ్ళి వేడివేడిగా పకోడీలు వేయమని చెప్తారు. ఎరమలిగా, పొద్దున్నే వచ్చి నా దగ్గర అరవడిగావు, నీ చేతిలో రూపాయి లేకుండా మళ్ళీ వచ్చి పకోడీలు కావాలంటున్నావా? అరువు పెట్టాల్సిన అవసరం నాకేముంది? ఈ నెల రోజులు వరుసగా నీ దగ్గర పకోడీలు తిన్నా అయిపోనంత డబ్బులు నా దగ్గర ఉన్నాయి. నీకెప్పుడైనా పదో పరకు అవసరం పడితే మొహం ఆడపడకుండా అడుగు, ఇస్తా అంటూ తన దగ్గరున్న డబ్బులు చూపిస్తాడు మళ్ళీ.
చేతిలో పది పైసల పనిలేదు వీడికి. ఇంత డబ్బు ఎలా వచ్చిందబ్బా? ఎలాగైనా సరే వీడికింత డబ్బు ఎలా వచ్చిందో తెలుసుకుని తీరాల్సిందే.
ఒరే మళ్ళీ, నువ్వు తెలివైన వాడవని తెలుసురా. నీకు అరువు ఇవ్వవనేది నువ్వు డబ్బులు ఇవ్వలేవని కాదు, ఇస్తే నీ తెలివిని ఉపయోగించి డబ్బులు సంపాదించడం మానేస్తావేమో అని. అంతే. ఇప్పుడు చూడు ఎలా డబ్బులు సంపాదించావో. అన్నట్టు ఏ పని చేసావురా ఇంత డబ్బు సంపాదించావు?
నేను పనిచేయడం అనేది కళ్ళ తెలివితో డబ్బు సంపాదించాను. మన ఊర్లో అమాయక చక్రవర్తి సుందరం ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నానని కొంత డబ్బు అవసరమని చెప్పాను. అంతే, ఇచ్చేశాడు. వాడికి ఆస్తులున్నాయి కాబట్టి ఏమాత్రం వెనకాడకుండా అందరికీ అప్పులు ఇచ్చేస్తున్నాడు, బాగానే నెగ్గుకొస్తున్నాడు. కానీ లేదంటేనా మన ఊరోళ్ళు చేసే మోసాలకి ఎప్పుడో పారిపోయేవాడు, పిచ్చోడయ్యేవాడు అని మళ్ళీ చెప్తుండగా సుందరం ఊరంతా తిరిగి చివరికి అక్కడికి వస్తాడు. మళ్ళీ రాజు ఇక్కడున్నారా? మీకోసం ఊరంతా వెతికొస్తున్నాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను, అమ్మమ్మని అడిగినట్టు చెప్పండి, వీలుంటే ఒకసారి రమ్మనండి ఇంటికి. ఆ అలాగలాగే.
అయ్యో, అమ్మమ్మని మేం తీసుకొస్తాం కదా బాబు, తప్పకుండా తీసుకొస్తాం. కానీ దానికంటే ముందు ఆవిడ ఇక్కడ ఉండగలదో లేదో చూసుకోవాలి కదా. అసలే ముసలవ్వకి కొంచెం చాదస్తం ఎక్కువ. మళ్ళీ ఇంత దూరం తీసుకొచ్చాక ఆవిడికి ఇక్కడ ఉండడం నచ్చకపోతే నువ్వు బాధపడతావు కదా.
అవునవును, అది కూడా నిజమే కదా, మరిప్పుడెలా?
అందుకే మేమే మీ ఇంటికి వస్తాం. కొద్ది రోజులు మీ ఇంట్లో ఉండి చూస్తాము. ఆవిడని తీసుకురావడానికి అనుకూలంగా ఉందనుకో తీసుకొస్తాం. మేమే నీ చుట్టాలమనుకో.
తన భార్య తెలివికి సుధాకర్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. సరే సరే, అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. అప్పటినుంచి నా ఇంటికి అప్పుడప్పుడు మన ఊరి వాళ్ళు రావటం తప్ప చుట్టాలనే వాళ్ళెవరూ రాలేదు. ఇప్పుడు మీరు వస్తానంటే ఎందుకు కాదంటాను చెప్పండి, ఇప్పుడే రండి. ఒరే మళ్ళీ మనం కేవలం ఈ అమాయకుడి దగ్గర డబ్బులు మాత్రమే తీసుకోవాలని చూస్తాం, కానీ ఈ భార్యాభర్తలు ఏకంగా వాడింటినే దోచుకోవాలని చూస్తున్నారా బాబు. మరి అతనికి వీళ్ళు మోసం చేస్తున్నారని చెప్పేస్తే ఎలా చెప్తావురా? మనం చెప్పిన అబద్ధాన్ని వాళ్ళు కొనసాగించి చెప్పారు. వాళ్ళు చెప్పింది అబద్ధం అని చెప్తే మనం చెప్పింది కూడా అబద్ధమే అవుతుంది కదా. కాబట్టి మనకి దొరికింది ప్రాప్తం అనుకుని మూసుకొని డబ్బుతో సర్దుకోవటమే అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత కాసేపటికి సుధాకర్ తన భార్య వైదేహితో కలిసి సుందరం ఇంటికి వెళ్తాడు. బాబు, మేమిక్కడ ఉండటం మీకేమీ ఇబ్బంది లేదు కదా? భలే వారండి, ఇది మీ ఇల్లు, మీరు నా ఇంటికొచ్చిన అతిథులు, మీకేం కావాలో చెప్పండి, నేను మీ ముందు పెడతాను. ఇక్కడ మీరున్నన్ని నాళ్ళు పని ముట్టుకోవటానికి వీల్లేదు, ఏదైనా నాకు చెప్పండి, నేను చేస్తాను అని చెప్తాడు. అదే అదునుగా తీసుకున్న భార్యాభర్తలు సుందరంతో అన్ని పనులు చేయించుకుంటూ ఇంట్లో సకల వైభోగాలు అనుభవిస్తూ ఉంటారు.
బాబూ, మీ అమ్మా నాన్న సంపాదించిన ఆస్తిపాస్తులతో పాటు చాలా బంగారమే ఉందని తెలిసింది. అదంతా నిజమేనా?
నిజమే, దాన్ని ఏం చేయాలో తెలియక అలా ఒక మూలం దాచిపెట్టాను.
అవునా? మరి మాకు చూపించనే లేదు.
ఇప్పుడే చూపిస్తాను అని వెళ్ళి లోపల గదిలో ఉన్న బంగారాన్నంతా తీసుకునొచ్చి వాళ్ల ముందు పెడతాడు సుందరం. అంత బంగారం చూసేసరికి వైదేహి కళ్ళు వెలిగిపోతాయి. ఎలాగైనా ఆ బంగారాన్నంతా సొంతం చేసుకోవాలి అనుకుంటుంది.
ఇంత సొమ్ము నీ దగ్గరుంటే ప్రమాదం బాబూ. ఎవరైనా దొంగలు నీ ఇంట్లోకొచ్చి నిన్ను కొట్టి బంగారాన్ని దోచుకెళ్ళే అవకాశం ఉంది. నీ మేలు కోరి నేనొక పని చేయదలిచాను. అదేంటంటే, నీకు ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత మా మీదుంది కనుక ఈ బంగారాన్ని మా దగ్గర ఉంచుకుంటాం. మా ఇంటికి తీసుకునెళ్ళి నీకు ఎటువంటి ప్రమాదం రాకుండా కాపాడుతాం.
నాకు ప్రమాదం రాకుండా కాపాడాలనుకుంటున్నారంటే మీరు నిజంగా దేవుడు నా కోసం పంపించి చుట్టాలే అనుకుంటా.
అంటే ఇప్పుడు మేం బంగారం తీసుకుని వెళ్ళొచ్చు కదా బాబు?
ఆ, తప్పకుండా వెళ్ళొచ్చు. అప్పుడే నేరుగా ఇంట్లోకి వడివడిగా నడుచుకుంటూ వచ్చింది పూటకూళ్ళమ్మ.
నువ్వు పూటకోలమ్మ కదా, ఇక్కడికెందుకొచ్చావు? అదేంటి, నాకు ఈ ఇల్లు అనుకూలంగా ఉందా లేదా అనే కదా మీరు చూడ్డానికి వచ్చారు. ఇప్పుడు నేనెందుకు వచ్చానని అడుగుతున్నారేంటి?
అని పూటకూళ్ళమ్మ అనగానే వైదేహికి అనుమానం వచ్చి పూటకూళ్ళమ్మని పక్కకి తీసుకుని వెళ్తుంది.
ఏమ్మా, నీకు ఇక్కడుండడం అనవసరం. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తే నీకే మంచిది. లేదంటే ఏంటి? లేదంటే ఏం చేస్తావు? భయపెడుతున్నావా? మీరిక్కడ చేస్తున్న మోసం నా వరకు వచ్చింది. ఇంకా ఎంతమందిని ఎట్టా మంచి ముసుగులో మోసం చేస్తారు? కిందటసారి ఊర్లో ఇంకొక పకోడి బండి పెట్టించారు. కల్తీ వ్యాపారం చెయ్యాలని చూశారు. అది బెడిసి కొట్టినా మీ తెలివితోటి తప్పించుకున్నారు. ఎట్టాగైతేనేమి కల్తీ వ్యాపారం చేయడం మానుకున్నారు కదా అనుకున్నాను. కాని ఎట్టా ఒక అమాయకుణ్ణి మోసం చేస్తా ఉంటే చూత్తు ఊరుకోలేను. నేనెక్కడుండగా నీ పప్పులుడకనీను. పోయి నీ వ్యాపారం చేసుకో, లేదంటే నీ బండారం పంచాయతీలో పెడతాను.
అని పూటకూళ్ళమ్మ బెదిరించేసరికి ఇంక చేసేదేమీ లేక ఆ బంగారాన్ని అక్కడే వదిలేసి భార్యాభర్తలు అక్కడి నుంచి తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోయారు. అప్పటినుంచి పూటకూళ్ళమ్మ సుందరాన్ని ఎవ్వరూ మోసం చేయకుండా సొంత మనవల్లా కాపాడుతూ వస్తుంది. అమ్మమ్మ, నువ్వు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు, నేను నీకింతకు ముందే తెలుసా?
ఏ జన్మలో మనకి ఏ బంధం ఉందో మనవడా, ఇట్ట ఈరోజు మనల్ని దేవుడు కలిపాడు. బహుశా నాకు మనవడుండుంటే నీలానే ఉండేవాడేమో. ముందే తెలియడమేంటి మనవడా, నేనే వేరే ఊర్లో పనుల మీద తిరుగుతున్నా కాబట్టి నీ దగ్గరికి రాలేకపోయాను. మీ అమ్మ నా అక్క కూతురు గదూ, నువ్వు నా యొక్క మనవడవంటే నా మనవడవేగా.
అంటే ఎప్పుడు నాతోనే ఉంటావా? నన్ను వదిలి వెళ్ళవు కదా?
నిన్నుదిలి ఎక్కడికి వెళ్ళను. నా పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇక నుంచి నేనున్నంతకాలం నీతోటే ఉంటాను బాబు
అని పూటకూళ్ళమ్మ సుందరానికి మాటిస్తుంది. అప్పట్నుంచి సొంత మనవల్లా చూసుకుంటూ సుందరానికి కొద్ది కొద్దిగా లోకజ్ఞానం నేర్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది పూటకూళ్ళమ్మ. పాలగిన్నె పట్టుకుని సావిత్రమ్మ అనే ముసలవ్వ పాలు పోయటానికి రామలక్ష్మి ఇంటికి వెళ్తుంది.
ఒసే రాములు, త్వరగారా, పాలు తీసుకొచ్చాను. అవ్వా, నాకివ్వాల్టి నుండి నీ దగ్గర పాలొద్దు. ఏవైంది రాములు, మొత్తానికి వద్దంటున్నావు? ఏమీ లేదవ్వా, నేను నీ దగ్గర తీసుకోవాలనుకోవడం లేదు
అని రామలక్ష్మమ్మ అంటుంది. అంతలోనే పాలగిన్నె పట్టుకుని పంకజం వస్తుంది.
ఓసే రాములు, ముందు గిన్నె పెట్టు
అని పాలు పోస్తుంది.
ఓహో, ఇదా విషయం. నువ్వు ఈ పంకజం దగ్గర వేయించుకుంటున్నావా? సరే, దాని దగ్గర కొన్ని నా దగ్గర కొన్ని వేయించుకో రాములు. చూసావా రాములు, ఈ వయసులో కూడా ఈ ముసలిదానికి ఎంత డబ్బు పిచ్చో. లేకపోతే నువ్వు నా దగ్గర పాలు వేయించుకుంటే తన దగ్గర కూడా కొన్ని వేయించుకని అంటుంది. ఓ ముసలమ్మ, నీ ఆటలేక సాగో, ఇక వెళ్ళు ఇక్కడి నుండి. ఏమైంది రాములు, నా దగ్గర పాలెందుకు వద్దంటున్నావు? ముసలవ్వ, నాకు అనుమానమే. నీ దగ్గరుండేది ఒక్క ఆవు మాత్రమే. ఆ ఆవు పూటకి మహా అంటే ఒక మూడు లేదా నాలుగు లీటర్ల వరకు పాలిస్తుంది. కాని నువ్వు ఊరంతా పాలు ఎలా పోస్తున్నావు? నువ్వేదో కల్తీ చేసి అమ్ముతున్నావు. లేకపోతే ఇలా ఎలా సాధ్యమవుతుంది? నేను అదే మొత్తుకొని చెబుతున్నా, కానీ ఊర్లో ఎవరికీ అర్థం అవ్వట్లేదు. అర్థం చేసుకున్న వాళ్ళు నాలాంటి వాళ్ళ దగ్గర ఎలాంటి కల్తీ లేని పాలు తాగుతారు. మిగిలిన వాళ్ళేమో ఎట్టాగే ఈమె దగ్గర కల్తీ పాలు తాగుతారు
అని అంటుంది. ముసలమ్మ ఆ మాటలకి బాధపడి అక్కడి నుంచి మిగిలిన ఇళ్లల్లో పాలు పోయటానికి వెళ్ళింది. అలా కాసేపటికి అందరి ఇళ్లల్లో పాలు పోసి ఆవుకి గడ్డి తీసుకుని వెళ్ళి వేసి దాని దగ్గర కూర్చుంటుంది.
కామధేనువు ఇవాళ పక్కిది రామలక్ష్మమ్మ ఇంటికెళ్తే పాలు పోయించుకోలేదు. పైగా ఆ పంకజాన్ని అడ్డు పెట్టుకుని నన్ను చాలా మాటలంది. నేను డబ్బు కోసం కల్తీ చేసి పాలు పోస్తున్నానంట. చూసావా కామధేనువు, నన్ను ఎన్ని మాటలు అంటున్నారో. అయినా ఆ రాములు కొన్ని రోజులకి మన ఇంట్లో పాలు కావాలని మళ్ళీ మన దగ్గరికి వస్తదిలే, అప్పుడు చెప్తా దాని సంగతే
అని ఆవుకి గడ్డి తినిపిస్తూ ఆవుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఊర్లోని ఒక వ్యక్తి మీద చెట్టుపడి గాయాల పాలయ్యాడని ఊరు వాళ్ళంతా పరుగు పరుగునా వెళ్ళటం చూస్తుంది ముసలవ్వ. కాని వాళ్లతో పాటుగా అక్కడికి వెళ్ళలేదు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయాక వాళ్ళింటికి వెళ్ళి అతనికి కామధేనువు పాలు తాగిస్తుంది. మరుసటి రోజు అతనికి గాయాలు తగ్గిపోతాయి. ముసలమ్మ ఆవుకి మేత వేస్తూ ఉంటుంది.
కామధేనువు, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నిన్న రంగయ్య మీద చెట్టు ఇరిగిపడితే అతనికి చాలా గాయాలయ్యాయి. అతని బాగా చూడలేక నీ పాలు తీసుకెళ్లి తాగిపించాను. దెబ్బకి ఉదయం కల్లా గాయాలు తగ్గాయి. నీ శక్తులు బాగా పనిచేస్తున్నాయి కామధేనువు. పిచ్చి ముసలవ్వ, నా శక్తి మొత్తం నా పాలల్లోనే ఉంటుంది. అందుకే ఈ ఊరు మొత్తం ప్రజలు ఎలాంటి వ్యాధి బారిన పడకుండా ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నారు. అవునవును నిజమే. ఇంటికొచ్చి చాలాసేపైనా ఇంకా బయటికి రాలేదు. నా అమాయకపు మనవరాలు ఇంట్లో ఏం చేస్తుందో, నేను లేకపోతే ఇది ఎట్టా బతుకుద్దో ఏంటో. అయ్యో ముసలవ్వ, అలా ఎందుకనుకుంటావు? అన్నిటికీ ఆ దేవుడున్నాళ్లే, నువ్వేమీ బాధపడకు
అని కామధేనువు అంటుంది. ముసలమ్మ గడ్డి వేసి ఇంట్లోకి వెళ్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రోజురోజుకి ముసలమ్మ దగ్గర పాలు కొనటం ఊరి ప్రజలు తగ్గించారు. అలా కొన్ని రోజులకే ఊరు మొత్తం కొనకుండా ఆపేశారు. ముసలవ్వ దిగులుగా కూర్చుని ఉంటే అక్కడికి కామధేను వస్తుంది.
చూసావా కామధేను, ఊరాళ్ళంతా మన దగ్గర పాలొద్దని తీసుకోవడం మానేశారు. ఇప్పుడేం చెయ్యాలి? నాకేం అర్థం అవ్వట్లా. ఇన్ని రోజులు నీ పాలు తాగడం వల్ల వాళ్ళు ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా సంతోషంగా ఉన్నారు. ముసలవ్వ, నువ్వు అత్యాశకు వెళ్ళి ఊరి వాళ్ళు ఎవరూ నా పాలు తాగకుండా చేశావు. ఊరి వాళ్ళు బాగుండాలనే కదా అందరికీ నా పాలనిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నా ఆశని భంగం చేశావు. అయ్యో కామధేనువు, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు. నా ఆలోచన కూడా ఊరి వాళ్ళు బాగుండాలనే కదా. ఇప్పుడు వాళ్ళంతా మారిపోతే నువ్వు కూడా నా మీద నిందలేస్తావా? నాకు తెలుసు ముసలవ్వా, ఇన్ని రోజులు నువ్వు డబ్బుల కోసం నన్ను వాడుకున్నావు. పాలు కూడా కల్తీ చేసే ఉంటావు. అందుకే అందరూ నీ దగ్గర పాలు తీసుకోవడమే మానేశారు. తప్పంతా నీదే
అని ముసలవ్వని తిట్టి కామధేనువు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ముసలవ్వ చేసేదేమీ లేక కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉంటుంది. ఊరి జనాలంతా అనారోగ్యం బారిన పడ్డారు. కానీ ముసలవ్వ, ముసలవ్వ మనవరాలు జానకి మాత్రం ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కామధేనువు పాలు తాగుతారు కాబట్టి. ఓ రోజున ఊరి జనమంతా రచ్చబండ దగ్గర సమావేశమవుతారు. ఆ రచ్చబండ దగ్గరికి ముసలవ్వ కూడా వస్తుంది.
ఊరి ప్రజలారా, చూశారా, మనమంతా గత కొన్ని రోజుల నుండి అనారోగ్యంతో బాధపడతా ఉంటే ముసలవ్వ ఆ మనవరాలు మాత్రం ఎంత దిట్టంగా ఉన్నారో. నాకు తెలిసి ఆ ముసలవ్వ దగ్గర పాలు కొనలేదని మన మీద ఏవో మాయమంత్రాలు చేసినట్టుంది. లేకపోతే ఊరు జనాలంతా అనారోగ్యంతో ఉంటే ఆమె మాత్రం చాలా ఆరోగ్యంగా ఉందే. అవును పంకజం, నువ్వు చెప్పింది నిజమే. ఈ ముసల్ది మన మీద ఏవో మాయమంత్రాలు వేసినట్లుంది. ఏంటి రాములు, పంకజం, మీకేమైనా పిచ్చ పట్టిందా? పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు.
ముసలవ్వ, మాకు పిచ్చి పట్టేట మాట్లాడట్లేదు. ఊరు మొత్తం అంటువ్యాధులతో బాధపడతా ఉంటే అంతమందికి అనారోగ్యం వచ్చింది కానీ మీ ఇంట్లో ఒక్కరికి కూడా ఎట్లాంటి సమస్య రాలేదు. దానికి కారణం నువ్వేసిన మాయమంత్రమే కావచ్చు
అని అంటుంది. అలా ఒక్కొక్కరిగా సావిత్రమ్మ దగ్గరికొచ్చి ఆమెని లేనిపోని మాటలతో తిడుతూ ఉంటారు. ముసలమ్మ ఆ మాటలకి తట్టుకోలేక ఊరి చివరన ఉన్న పొలంగట్టు ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్తుంది
అమ్మా ఎల్లమ్మ తల్లి, నేను చేసిన తప్పేంటి? నాకేంటమ్మా ఇన్ని నిందలో? ఊరందరూ కామధేను పాలు తాగి ఆరోగ్యంగా ఉండాలనుకోవడం నా తప్ప? నా వాళ్ళందరూ బాగుండాలి అని నా మీద పడిన నిందలు తొలగిపోవాలి. దానికి నేనేదైనా చేస్తాను. ఇవాళ నుండి ఊరందరి ఆరోగ్యం బాగయ్యే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను
అని అమ్మవారి దగ్గర శపథం చేసింది. అలా సావిత్రమ్మ అమ్మవారి దగ్గర చెప్పినట్టే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా అలాగే ఉంటుంది. అలా మూడు రోజులు ఏమీ తినకుండా ఉపవాసం చేసింది. మూడవ రోజున గుడిమెట్లెక్కి అక్కడే మరణించింది. అలా కాసేపటికి సావిత్రమ్మ ఇంటికి రాలేదని కామధేనువు వెతుక్కుంటూ గుడి దగ్గరికొచ్చి సావిత్రమ్మ కింద పడి ఉండటం చూస్తుంది.
ముసలవ్వా, నీకేమైంది
అని ముసలమ్మని లేపటానికి చూస్తుంది. ఎంతకు ముసలమ్మ లేకపోవటంతో అప్పుడు తెలుస్తుంది ముసలమ్మ సావిత్రి మరణించింది అని. ఆ బాధతో ఏడుస్తూ ఉంటుంది కామధేనువు. అప్పుడే ఆ కొండగట్టు ఎల్లమ్మ తల్లి ప్రత్యక్షమవుతుంది.
ఓ కామధేనువా, నా భక్తురాలి పట్ల నువ్వు చేసిన అపచారానికి నిన్ను క్షమించను. నేనేం చేశాను తల్లి? తన జీవితాన్ని తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా కేవలం ఈ ఊరి జనాలు సుఖంగా ఉండాలనే ఉద్దేశంతోనే కదా ఆ సావిత్రమ్మ నిన్ను వాడుకుంది. స్వార్థం కోసం కాదు, ప్రజల మేలు కోసమే కదా తను తాపత్రయపడింది. నువ్వు కేవలం పైపైన విషయాన్ని మాత్రమే చూసి ఆమె మాటల వెనుక ఉన్న నిస్వార్థమైన మనసుని అర్థం చేసుకోలేకపోయావు. నీ పాలు తాగి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆ కీర్తి నీకు మాత్రమే దక్కుతుంది అనుకున్నావా? కాదు, ఆ త్యాగం సావిత్రమ్మకు కూడా దక్కుతుంది. తన దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలు ఊరంతా ఎలా పంచగలుగుతోందని అందరూ అనుమానించినా ఆ కల్తీ మాటలు విని నువ్వు కూడా ఆమెనే నిందించావు. అన్నీ తెలిసిన నీవు కూడా ఆమెని అపార్థం చేసుకుని దూషించావు. అందుకే ఆమెకి కష్టం వచ్చింది. నువ్వు తన త్యాగాన్ని గుర్తించలేకపోయావు. నువ్వు వెంటనే ఈ ఊరిలోకి వెళ్ళి అసలు నిజమేంటో అందరికీ చెప్పు, లేకపోతే నిన్ను శపిస్తాను
అని దేవత కామధేనువుని తీవ్రంగా మందలించింది. కామధేనువు తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడి కన్నీరు పెట్టుకుని ఊళ్ళోకి పరుగున వెళ్ళింది.
ఓ ఊరి ప్రజలారా, దయచేసి నేను చెప్పేది వినండి. మీరంతా సావిత్రవ్వను అపార్థం చేసుకున్నారు. మీ ఆరోగ్యం కోసమే ఆమె తన ప్రాణాలను త్యాగం చేసింది. నా పాలలో అమృత గుణాలు ఉన్నమాట నిజమే, కాని నా శక్తి పరిమితం.
నేను ఒక పూటకి మూడు నాలుగు లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇవ్వలేను. అయినా కూడా ఆమె తన దగ్గరున్న పాలని కొద్ది మొత్తంలో నీరు కలిపి మీకిచ్చేది. మీ ఆరోగ్యం పాడవకుండా ఉండేందుకు ఆ నీటిని కూడా పవిత్రమైన పుణ్యక్షేత్రం నుండి తెచ్చేది. ఒక మనిషి రోజుకి కొద్ది మొత్తంలో నా పాలు తీసుకున్నా చాలు, ఎలాంటి రోగాలు దరిచేరవని ఆమె నమ్మింది. అందుకే ప్రతి ఇంటికి కొద్దిగా పాలివ్వడానికి ప్రయత్నించింది. కాని తన ప్రాణాన్ని పణంగా పెట్టింది. నా పాల శక్తిని ఊరంతా పంచడానికి ఆమె ప్రయత్నించింది. కాని మీరు అత్యాశకు పోయి పంకజం లాంటి కల్తీ వ్యాపారుల దగ్గర పాలు కొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఆ కల్తీ పాలు తాగే మీరు రోగాల బారిన పడ్డారు. కానీ ఆమె ఆమె మనవరాలు మాత్రం ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు నా పాలు తాగారు. మీకు ఇన్ని రోజులు మంచి చేసిన ఆ సావిత్రమ్మవ్వ మీ నిందలు తట్టుకోలేక ఎల్లమ్మ తల్లి గుడి మెట్లపైనే ప్రాణం విడిచింది. ఆమె త్యాగం వెలకట్టలేనిది.
కామధేనువు మాట్లాడటం చూసిన ఊరి జనాలు ఆశ్చర్యపోయారు. తమ తప్పుని తెలుసుకొని అందరూ తలదించుకున్నారు. ముఖ్యంగా రామలక్ష్మి, పంకజం సిగ్గుతో కుంగిపోయారు. అయ్యో, మనమంతా ఎంత తప్పు చేశాం. ఆ ముసలవ్వ గురించి ఏవేవో అనుమానాలు పడ్డాం.
నన్ను క్షమించవ్వా, నీ నిస్వార్థాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను. నా వ్యాపార స్వార్థం కోసమే ఆమెని దోషిగా చూపించి మాట్లాడాను.
ఊరి జనమంతా సావిత్రమ్మ మరణానికి తీవ్రంగా బాధపడ్డారు. ఆమె మనవరాలు జానకి దగ్గరికి తీసుకుని ఓదార్చారు. అప్పటినుంచి కామధేనువు కూడా జానకి దగ్గరే ఉండిపోయింది. ప్రజలంతా సావిత్రమ్మ త్యాగాన్ని గుర్తుంచుకుని జానకి ద్వారా కామధేనువు పాలను మళ్లీ తీసుకోవటం ప్రారంభించారు. అలా మళ్లీ కొంతకాలానికి ఊరు మొత్తం ఎలాంటి అనారోగ్యాలు లేకుండా కామధేనువు పాలు త్రాగుతూ సావిత్రమ్మను నిత్యం స్మరించుకుంటూ సంతోషంగా జీవించారు. కామధేనువు సావిత్రమ్మ పట్ల దైవం ఇచ్చిన శిక్షగా తాను జానకితో శాశ్వతంగా ఉండాలని నిర్ణయించుకుంటుంది.